నిశ్శబ్దం పాటించండి. అండ్ హాల్లో కూడా రీసౌండ్ వస్తూ ఉంది. మీలో మీరు మాట్లాడటం ఆపండి. డయాస్ మీద లేడీస్ కూడా. సెక్రటరీ గారు అయిపోయినాక కూర్చొని ఎంతసేపు మాట్లాడండి. సభాధ్యక్షులు, అధ్యక్షులు రామకృష్ణ గారికి, అలానే కుమార్ క్లబ్ అధ్యక్షులు సుభాష్ గారికి, ఇవాళ డిస్ట్రిక్ట్ గవర్నర్ అఫీషియల్ విజిట్కి విచ్చేసిన శివరాం ప్రసాద్ గారికి, అలానే గవర్నర్ ఎలక్ట్ నెక్స్ట్ ఇయర్ బాధ్యతలు తీసుకోబోతున్న బలరామ నాయుడు గారికి, అలానే క్లబ్ సెక్రటరీ, క్లబ్ ట్రెజరరు, మరి యోధానుయోధులు, సేవకులు, సమాజ సేవకులందరికీ, అలానే వేదిక మీద ఆసీనులైన కుడి ఎడమ చేతి అతిథులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు చిలికాని సీతారామయ్య, నేను గుంటూరు నుంచి వచ్చాను. నేను 2010లో గవర్నర్గా చేశాను, 2017లో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా చేశాను. అప్పటి నుంచి కేవలం సంస్థ అభివృద్ధి కోసమే పాటుపడుతూ ఉన్నాను. అది నా చిన్న పరిచయం. తర్వాత ఇక్కడికి వచ్చిన వెంటనే రామకృష్ణ గారిని కలవటం ఏంటి, ఆయనతో మాట్లాడడం ఒక ఇన్స్పిరేషన్ నాబోటి వాళ్ళకు కూడా. ఎందుకంటే వారు ఇందాక నాకు ఒక చిన్న ఆల్బమ్ ఇస్తే నాకు 2007, 8, 9, 10 ఆ సంవత్సరాలు గుర్తుకొచ్చినాయి. నా దగ్గర కూడా ఇట్లానే పెట్టుకొని తిరిగేవాడిని. ఆల్బమ్లు, ఫోటోలు, పేపర్ కటింగ్లు ఏంటి. అప్పుడు నేను సెక్రటరీగా ఉన్నప్పుడు, ట్రెజరర్గా ఉన్నప్పుడు, క్లబ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఏంటి రిపోర్ట్లు, ఎప్పుడైతే రిపోర్ట్ బాగా రాస్తామో ఆ క్లబ్ గుర్తింపు వచ్చింది. ఎప్పుడైతే రిపోర్ట్ రాసే స్టంప్ ఉందో సేవ చేస్తేనే అది కుదిరింది ఆ రిపోర్ట్, లేకపోతే ఏమి రిపోర్ట్ రాదు. ఇవాళ 2 బస్తాలు తీయించామంటే రేపు రాయడానికి నాలుగు పంక్తులు దొరుకుతాయి మనకి. అందువల్ల ఈ క్లబ్ నిజంగా సుబ్బారెడ్డి గారు వచ్చి ప్రారంభించడం, అప్పటి నుంచి కూడా వెనుదిరిగి చూడకుండా నిత్యం సేవలు చేస్తూ ఒక మన 203లోనే ఒక గొప్ప క్లబ్గా కీర్తింపబడుతుందంటే ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇంటర్నేషనల్లో ఇందాక శివరాం గారు చెప్పారు, మేము కూడా ఇంటర్నేషనల్కి ఈ క్లబ్ల గురించి రికమెండ్ చేస్తామని. అసలు ఎవరు రికమెండ్ చేయక్కర్లేదండి. ఏ క్లబ్ది కూడా మొత్తం అక్కడ చరిత్ర ఉంటుంది. మీరు పంపించే ప్రతి నెల రిపోర్ట్లే ఆధారం. రేపు గవర్నర్ అవార్డులకు కానీ ఇంటర్నేషనల్ అవార్డులకు కానీ ఏంటి ప్రామాణికం. ఇందాక ఒక మిత్రుడు చెప్పాడు మన క్లబ్కి ఏమి ఇస్తారు అని. మీరు క్లబ్కి 1000 రూపాయలు ప్రతి సంవత్సరం కడితే నా ఉద్దేశం రేపు మీకు ఇంటర్నేషనల్ నుంచి 10,000 రిఫండ్ వస్తుంది. డిసెంబర్లో జరిగే కన్వెన్షన్లో బాగా చేసిన క్లబ్కి 5,000, 10,000, 15,000 ఇస్తారు. నా ఉద్దేశం మీకు 10,000 వెనక్కి వచ్చింది. మీరు కట్టింది 1000 రూపాయలు, ఏంటి మీకు 10,000 వెనక్కి వచ్చింది. అది చాలా ప్రివిలేజ్ అనమాట. ఇది ఒక సంవత్సరం నుంచి మనం వెనక్కి తీసుకోవడం అంటే ఎంతో గౌరవప్రదమైన ఇది అది. తర్వాత మనకిప్పుడు ఇవాళకి 6,60,00,000 ఫండింగ్ ఉంది. ఏది ఇప్పుడు మీరు కట్టారు ఇద్దరు ఎంజీఎఫ్లు, లేకపోతే అంత ముందర కట్టారు, మీ డబ్బులే మేమందరం కట్టిన ఇప్పటికి 6,60,00,000 పైచిలుకు ఉంది. అందులో ఎప్పుడూ ఒక రూపాయి కూడా ఖర్చు ఉండదు. ఎవర్ లాస్టింగ్ మీ 10,000 అట్లానే ఉంటాయి. దాని మీద వచ్చే వడ్డీ ప్రతి సంవత్సరం 45 లక్షలు వచ్చింది. దాంట్లో ఈ సంవత్సరం నుంచి ఏం చేసామంటే ఒక 10 లక్షలు పర్మనెంట్ బిల్డింగ్ కోసం తీసి పక్కన పెడుతున్నాం. ఆ వడ్డీలో అది ఒక అకౌంట్లో వేసేస్తాం డిపాజిట్. ప్రతి సంవత్సరం ఒక 10 లక్షలు తీసి పక్కన పెడతాం. మిగిలిన దాంట్లో యాక్టివిటీ చేస్తాం. ఏ యాక్టివిటీ చేస్తామంటే మీకు ఇప్పుడు ఎంజీఎఫ్లు ఈ కొనాలి, లేకపోతే మీకు శాల్వా కొనాలి, ఎంజీఎఫ్కి ఒక మెమంటో ఇవ్వాలి. అట్లానే మేజర్ డోనర్లు సిల్వరు, గోల్డ్, ప్లాటినం వీటికి ఇదిగోండి ఇవి పెట్టుకున్నారు చూడండి, ఇదిగోండి ఇట్లా ఈ వెండి బిళ్ళలు చేపించాలి వాళ్ళకి శాల్వా, ఇట్లా ఇటువంటి వాటికే ఖర్చు పెడతాం. ఎక్కడన్నా తుఫాను వరదలు వస్తే దీంట్లో నుంచి తీసి వాళ్ళకి సహాయ సహాయంతో పంపిస్తాం. ఇట్లా ఇటువంటి కార్యక్రమాలే. ఏది కేవలం వడ్డీతోటే. ఆఫీస్ మెయింటెనెన్స్ ఉంటే ఇద్దరికి జీతాలు ఇవ్వాలి, ఇద్దరు ఫ్రీగా పనిచేస్తారు, ఫుల్ టైం పనిచేస్తారు ఇద్దరు. ఏంటి ఎంత వర్క్ ఉంటుందంటే వాళ్ళకి ఐజాక్ గారని సత్యనారాయణ గారని secretary general, additional secretary general, వాళ్ళు మొదటి నుంచి ఫ్రీగానే వర్క్ చేసి పెడుతున్నారు మనకి. మొత్తం ఇద్దరు ఎంప్లాయీస్ని పెట్టుకున్నాం, వాళ్ళకి శాలరీలు ఇవ్వాలి ఏది వచ్చే వడ్డీలో. తర్వాత మీరు అక్కడి నుంచి ఫండ్ తెచ్చుకోవాలనుకుంటే వాటర్ ప్రాజెక్టుకి 50,000 ఇస్తాం. మీరు ఒక 50,000 పెట్టుకుంటే మ్యాచింగ్ గ్రాంట్ 50,000 ఇస్తాం. అంటే మీరు దానికి ఏంటి పైపులు, ఫిల్టర్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటి కొటేషన్ కనుక తీసుకొని మీరు పెడితే మీరు ఇక్కడ ఎంతమంది అయినా తాగొచ్చు వాటర్. ఇప్పుడు హైదరాబాద్ వాళ్ళకి శాంక్షన్ అయ్యింది. దానికి అంటే ఆ ప్రాజెక్ట్ కూడా నేనే డిజైన్ చేసి పెట్టింది. ఎందుకంటే మనం కూడా ఈ పొద్దున్నే వీళ్ళు వాకర్స్ వస్తారు, వాళ్ళకు కూడా మనం ఏదో ఒకటి హెల్ప్ చేయాలని ఆ వాటర్ స్కీమ్ పెట్టాం. అది మీరు కూడా కావాలంటే ఉపయోగించుకోవచ్చు. దానికి ఎలా అప్లై చేయాలి ఏంటి నేను తర్వాత మీకు వివరాలు చెప్తాను. అందువల్ల మనం ఎప్పుడూ అసలు కదిలించం, మీ ఎంజీఎఫ్ అమౌంట్ అంతే ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎవరో ఒక్క రూపాయి కూడా ఆశించరు. మాది ఎంత ఎన్ని వేలు ఖర్చు అయినా కూడా మేము పెట్టుకుంటామని చెప్పి సొంతంగా. నేను రేపు పార్వతీపురం మీటింగ్కి వెళ్తున్నాం. నాది శివరాం ప్రసాద్ గారిది మేము టికెట్లు బుక్ చేసుకున్నాం. ఏంటి అక్కడ లాడ్జీ బుక్ చేసుకుంటాం. ఏంటి వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు గౌరవంగా భోజనం పెడతారు, అక్కడ పని చూసుకొని మీటింగ్ చూసుకొని వస్తాం. అందువల్ల మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా భద్రంగా ఉంటుంది, ఎవరి దాచిపెట్టుకోరు. తర్వాత ఇంకొక శుభ పరిణామం లాస్ట్ ఇయర్ అక్టోబర్లో జరిగింది. ఒకటి 96 లక్షలతోటి మనం మన ఆఫీస్కి అంత ముందర ఎక్కడో పెట్టేవాడు అండి, అద్దెదారులు కాదు కానీ ఆళ్వార్ సర్కార్ బిల్డింగ్లో ఒక రూమ్లో పెట్టేవాడు.
ఏంటిది బిస్కెటా? బిస్కెటా?
ఇప్పుడు సొంతంగా బిల్డింగ్ కొన్నాం మనం 96 లక్షలతో.
ఏం? అదే.
అండ్ పిఎం పాలెంలో కొన్నాం. చక్కగా ఇప్పుడు సెక్రటరీ ఆఫీస్ అక్కడే జరుగుతూ ఉంది. అది ఒక ఎస్సెట్ మన సంస్థకి ఏర్పడింది. దానికి నేనే ప్రపోజల్ పెట్టి నేనే అన్ని జిల్లాలు తిరిగి దగ్గర దగ్గరగా ఒక 60-70 లక్షలు నేను కలెక్ట్ చేసి అందరూ లక్ష 2 లక్షలు అట్లా డొనేషన్ ఇచ్చారనమాట. వాళ్ళందరూ కూడా ఆఫీసులో పెద్ద నేమ్ బోర్డులు పెట్టేసాం. మళ్ళీ ఇప్పుడు కొత్త కమిటీ ఇంకోటి ఫామ్ చేసాం. ఈ కమిటీ ఏం చేసిందంటే 5 అంతస్తుల బిల్డింగ్ 1000 గజాల్లో కట్టడానికి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. అది డొనేషన్ ద్వారా రాని స్థలం మనం డబ్బులు కలెక్ట్ చేసి మనం దాన్ని కొన్ని అట్లా జరగబోతుంది. అదొక రాబోయే రోజుల్లో ఒక ఇదన్నమాట. తర్వాత మీరు గుర్తుపెట్టుకోండి, నవంబర్ 2న గుంటూరులో శివరామ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో జిల్లా సమావేశం, అంటే డిస్ట్రిక్ట్ కాన్ఫరెన్స్ అంటాం. డిస్ట్రిక్ట్ కాన్ఫరెన్స్లో మనం ఇప్పుడు దాకా ఏం చేసామనేది క్లబ్లో రిపోర్ట్ ఇస్తారు. ఇప్పుడు రామకృష్ణ గారు దాన్ని మీకు ఇచ్చినట్టుగానే అట్లా అన్ని క్లబ్లో కూడా రిపోర్ట్ ఇస్తారు. అదే రోజున అవార్డు ఫంక్షన్ కూడా ఉంటుంది. డిస్ట్రిక్ట్ కాన్ఫరెన్స్ అండ్ అవార్డు function ఒకే రోజు జరుగుతుంది. దానికి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ప్రభావతి గారు చీఫ్ గెస్ట్గా వస్తున్నారు. అలానే డిసెంబర్లో I think Vizag ఉండొచ్చు, ఇంటర్నేషనల్ కన్వెన్షన్ ఉంటుంది. మీరు ఆ డేట్ రాగానే దయచేసి మీరు ఆ వైజాగ్ ముఖ్యమైన వాళ్ళు టికెట్లు బుక్ చేసుకోండి. దానికి ఒక్కొక్క మనిషికి రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది, 1600 2000 సుమారుగా ఉంటుంది. దానికి వాళ్ళు ఆ 2 రోజులు మీకు భోజనాలు, టిఫిన్లు, గిఫ్ట్లు, ఎవ్రీథింగ్ అందులోనే ఉంటాయి. మీకు ఇంటర్నేషనల్ అవార్డు కూడా ఉంటాయి. అది శివరాం ప్రసాద్ గారు కానీ నాకు కానీ మేడం చెప్తారు. మీకు ముందుగానే నేను ఆ విషయం కూడా చెప్తాను. మీకు తప్పకుండా మీరు కన్వెన్షన్కి రావాలి. అది వైజాగ్లో పెట్టి.